ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తాను బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి పదే పదే ఒక మాట అంటూ వస్తూ ఉన్నారు. నా మంత్రిత్వ శాఖలో డబ్బులు లేవు, బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు లేవు, నా కార్యాలయంలో ఏదైనా కొత్త ఫర్నిచర్ వేద్దామన్నా కూడా ఏమొద్దు ఉన్నదాంతోనే కానీ చేస్తా అని చెప్పాను, డబ్బు ఎందుకు దుర్వినియోగం చేయడం, నేను జీతం కూడా తీసుకోవట్లేదు, ఇటువంటి స్టేట్మెంట్స్ ఇస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ స్టేట్మెంట్స్ అన్నీ కూడా జస్ట్ వట్టి మాటలే, ప్రాక్టికల్ రియాలిటీ వేరే ఉంది. ఇవి జస్ట్ మాటల వరకే, వినడానికి చాలా సొంపుగా అందంగా ఉంటాయి. ప్రాక్టికల్ రియాలిటీ వేరే ఉంది. అది కూడా పవన్ కళ్యాణ్ గారు సచివాలయంలో తనకు కావాల్సినటువంటి బ్లాక్ కోసం ఆర్థిక శాఖ మంత్రి పయ్యవుల కేశవ్ గారితో పట్టుబట్టి మరీ ఒక రకంగా ఇంటర్నల్గా ఒకరికొకరు పట్టుబట్టి మరీ ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్కి గ్రీన్ సిగ్నల్ కొట్టించుకున్నారు. సచివాలయంలో బ్లాక్ టూ ఇంతకుముందు ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆ బ్లాక్ వాడేవాళ్ళు. సో ఈసారి కూడా ఆర్థిక శాఖ అదే తీసుకోవాలి అని చెప్పి పయ్యవుల కేశవ్ గారు అన్నారు, అనుకున్నారు అదే వస్తుంది అని. పవన్ కళ్యాణ్ గారికి అది నచ్చిందట, వాస్తు ఏమేమి ఉన్నాయో, సో అది నాకు కావాలి అన్నారు. పవన్ కళ్యాణ్ గారు అది అడుగుతున్నారు అని చెప్పి తెలియగానే పయ్యవుల కేశవ్ గారు వెళ్ళి వాళ్ళ డిపార్ట్మెంట్ అధికారులు ఇది ఒక ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించి, అంటే ఆర్థిక శాఖకి సంబంధించిన కార్యాలయం అని చెప్పి బోర్డు కూడా తగిలిచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ గారు దాని మీద వెనక్కి తగ్గలేదు, ఖచ్చితంగా అది కావాల్సిందే అన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు కూడా పయ్యవుల కేశవ్ని వేరే దగ్గర తీసుకుందరులే అని చెప్పి అది పవన్ కళ్యాణ్ గారికి కేటాయించారు. అక్కడ పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి బోర్డులు వీళ్ళన్నీ తయారైపోయాయి. అండ్ ఒక కార్పొరేట్ స్టైల్లో ఫర్నిచర్ కూడా మొత్తం కొత్తదంతా దిగింది. పైన సీలింగ్ మారుస్తూ ఉన్నారు, కొత్త చైర్లు, కొత్త సోఫాలు, కొత్త ఫర్నిచర్ అంతా కూడా కొత్తదే, అంతా కూడా కొత్తదే. అండ్ అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ ఏ మంత్రికి కూడా సపరేట్గా ఒక కాన్ఫరెన్స్ హాల్ అని సపరేట్ ఏమి ఉండదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి సపరేట్గా ఒక కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ హాల్ అని చెప్పి అది కూడా రెడీ చేస్తున్నారు. ఇవి కాకుండా మళ్ళీ అక్కడ పవన్ కళ్యాణ్ గారికి క్యాంపు కార్యాలయం ఉంది, జలవనరుల శాఖకు సంబంధించిన ఒక క్యాంపు కార్యాలయం ఉంది కదా, అక్కడ కూడా అన్ని హంగులు కొత్తగా రెడీ చేసి పెట్టుకుంటున్నారు. ఆ క్యాంపు కార్యాలయం, సచివాలయంలో ఈ మంత్రిత్వ శాఖ ఈ కార్యాలయం, ఇక్కడ మళ్ళీ అడిషనల్గా కాన్ఫరెన్స్ హాల్, ఇక్కడ అన్నీ కూడా అన్ని కొత్తగా రెడీ చేస్తూ ఉన్నారు. పైపెచ్చు మనం నిన్న మాట్లాడుకున్నాం, పవన్ కళ్యాణ్ గారితో పాటు దర్శకుడు త్రివిక్రమ్, ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి వీళ్ళు కూడా వచ్చారు అని. యాక్చువల్గా వచ్చిన వార్తల ప్రకారం అమరావతి మీద చర్చించడం కోసం వీళ్ళని పిలిపించారు అని చెప్పి వార్తలు వచ్చినా కూడా కాదు. పవన్ కళ్యాణ్ గారి ఈ ఏమంటారు తన మంత్రిత్వ శాఖ సచివాలయంలోని సెకండ్ బ్లాక్తో పాటు ఆ ఫస్ట్ క్యాంపు కార్యాలయం జలవనరుల శాఖలో శాఖకు సంబంధించిన క్యాంపు కార్యాలయం, అక్కడ ఆనంద్ సాయినే మొత్తం సెట్టింగ్ అంటే ఎట్లుండాలి, వాస్తు ఏది ఎక్కడ చేయాలని చూసింది. ఇక్కడ కూడా సచివాలయంలో కూడా ఆయన ఆధ్వర్యంలోనే ఆఫీస్ రెడీ అవుతుంది. సో ఒకసారి దర్శకుడు త్రివిక్రమ్ వర్మ కూడా చూపెడదామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పిలిపించినట్లు ఉన్నారు. సో పయ్యవుల కేశవ్ గారితో పట్టుబట్టి మరి ఆ కార్యాలయాన్ని సాధించుకోవడమే కాదు, పక్కన ఇంకో కాన్ఫరెన్స్ హాల్ కాదు, అండ్ అక్కడ సపరేట్ క్యాంపు కార్యాలయం కాదు, ఇంక ఇక్కడ ఇది ఫర్నిచర్ కూడా పవన్ కళ్యాణ్ గారికి కొత్తది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒక మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఆయనకు ఈ రైట్స్ ఉన్నాయి. తను కొత్త ఫర్నిచర్ ఎంచుకోవచ్చు తన కంఫర్ట్ ప్రకారం, ఇవంతా అందులో అయితే నో డౌట్. బట్ థింగ్ ఏంటి అంటే కార్యాలయంలో డబ్బులు లేదు, నాకు ఆ ఫర్నిచర్ వద్దు, నాకు ఆ జీతం వద్దు, నాకు ఇది వద్దు అదొద్దు అని ఏం చెప్పారా, జస్ట్ వట్టి మాటలు మాత్రమే. ప్రాక్టికల్ రియాలిటీలో మాత్రం ఇవన్నీ వేయించుకుంటున్నారు. తనకి ఏవేవైతే కావాలో అవన్నీ కూడా వేయించుకుంటున్నారు. సో ప్రాక్టికల్ రియాలిటీ అట్లా ఉంది, వద్దు అనేది జస్ట్ వట్టి మాటలే.